Welcome to Navodayam news. అందరికీ నమస్తే, నేను శ్రీకాంత్. బీహార్లో ఇండియా కూటమి సీఎం అభ్యర్థిపై సస్పెన్షన్ అయితే తొలగిపోయిందండి. అక్కడ ఇంకా సీఎం సీటుపై ఉన్నటువంటి కాంగ్రెస్లో కొట్లాట అయితే సద్దుమణిగింది అనుకోవచ్చు. ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ని సీఎం అభ్యర్థిగా కాంగ్రెస్ నేతలు అయితే ప్రకటించారు. చాలా రోజుల నుంచి ఈ విషయంపై ఏకాభిప్రాయం కుదరలేదు. ఎన్నికల ఫలితాల తర్వాతే సీఎం ఎవరో తేలుతుందని ఇన్నాళ్ళు తేల్చి చెప్పిన కాంగ్రెస్ నేతలు మనసు మార్చుకున్నారు. ఎట్టకేలకు మనసు మార్చుకొని తేజస్వి యాదవ్ను సీఎం అభ్యర్థిత్వంపై ఎలాంటి అభ్యంతరం లేదని బీహార్ కాంగ్రెస్ అయితే ప్రకటించింది. ప్రస్తుతం బీహార్ అధికార్ యాత్రలో ఉన్నారు tejasvi Yadav. ఐదు రోజుల పాటు ఈ యాత్ర కొనసాగుతుంది. జహనాబాద్, నలంద, పాట్నా, బెహురాసాయ్ లాంటి జిల్లాల్లో పర్యటిస్తున్నారు తేజస్వి. సీఎం నితీష్కు పట్టున్నటువంటి జిల్లాల్లో పర్యటించారు. గతంలో రాహుల్ ఓట్ అధికార్ యాత్రలో తేజస్వి కూడా పాల్గొన్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఈ బీహార్లో tejasvi Yadav ముఖ్యమంత్రి అభ్యర్థిగా గెలిచారనుకోండి ఒక మాట, ఇక తన తండ్రి అలాగే తల్లి తర్వాత తాను ముగ్గురు ముఖ్యమంత్రులు ఒకే కుటుంబంలో అయినటువంటి హ్యాట్రిక్ చరిత్రను వాళ్ళ కుటుంబం సొంతం చేసుకుంటుంది. లాలూ ప్రసాద్ యాదవ్ గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇంకా అలాగే ఆయన భార్య రవీంద్రదేవి కూడా బీహార్ సీఎంగా కొంతకాలం పనిచేశారు. ఇప్పుడు tejasvi Yadav కూడా పనిచేస్తే తండ్రి, తల్లి, తర్వాత కొడుకు సీఎం అయినటువంటి చరిత్ర వాళ్ళకే దక్కుతుంది. ఇక Bihar politics అంటే అందరికీ తెలిసిందే, కులాల సమీకరణాలు ఉంటాయని. బీహార్లో ఎంతో బలంగా ఉన్నటువంటి ఆర్జేడీ అధినేత tejasvi Yadav ఒక యాత్ర కూడా ప్రారంభించారు. ఈ యాత్ర కాంగ్రెస్కు మైలేజ్ వచ్చిందన్న భావంతో ఉన్న tejasvi Yadav ఒంటరిగా యాత్ర చేపట్టారు. అవసరమైతే అన్ని స్థానాల్లో పోటీ చేయడానికి ఆర్జేడీ సిద్ధంగా ఉందని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు కాంగ్రెస్ను కలవరపెట్టాయి. దీంతో బీహార్ కాంగ్రెస్ నేతలు డ్యామేజ్ను కంట్రోల్ చేశారు. ఇండియా కూటమి సీఎం అభ్యర్థిగా tejasvi Yadav ఉంటారని ప్రకటన విడుదల చేశారు. దీంతో కూటమిలో సీఎం అభ్యర్థి ఎవరన్నా రచ్చకు ఫుల్ స్టాప్ పెట్టినట్లే భావించవచ్చు. tejasvi Yadav చేపట్టిన బీహార్ అధికార యాత్ర కాంగ్రెస్ హైకమాండ్పై తీవ్ర ఒత్తిడిని పెంచినట్టు రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఇటు ఎన్డీఏ కూటమి సీఎం అభ్యర్థిగా నితీష్ కుమారే ఉంటారని బీజేపీ నేతలు ఇప్పటికే క్లారిటీ ఇచ్చారు. త్వరలో బీహార్ అసెంబ్లీ ఎన్నికల నోటిఫికేషన్ కూడా విడుదల కాబోతుంది. గెలుపుపై అటు ఎన్డీఏ కూటమి, ఇటు ఇండియా కూటమి రెండు కూడా ధీమాతో ఉన్నాయి. అయితే tejasvi Yadav మాత్రం తన పంతాన్ని ఇప్పటికే నెగ్గించుకున్నారు. కాట్లాటల పోట్లాటల కాంగ్రెస్ పార్టీ నుంచి తనకు అడ్డు లేకుండా తన దారి తాను క్లియర్ చేసుకున్నారు. ఇక బీహార్ ఎలక్షన్స్ అంటే మనకు తెలిసిందే. బీహార్ ఎన్నికలంటే కుల సమరాలే ఇంకా అక్కడ ఎక్కువగా ఉంటాయి. మరి దేశంలోనే అత్యంత పేద రాష్ట్రంగా ఉన్న బీహార్కు ఈసారి కాబోయే ముఖ్యమంత్రి ఎవరవుతారో మీకు తెలిస్తే కమెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ప్లీజ్ my channel subscribe చేసుకోండి. నమస్తే.